అందరికీ నమస్తే అండి. ARUNASIVA YouTube ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం సందర్భంగా గత 24 రోజులుగా శ్రీ భగవాన్ రమణ మహర్షి వారి బోధనలు చదువుకున్నాం, తర్వాత స్మృతులు చదువుకుంటున్నాం. అరుణాచలంలో వెలిసి ఉన్న శ్రీ అరుణాచల స్వామి అమ్మవార్ల పాదాలకు నమస్కారం చేసుకుంటూ, అలాగే గురుదేవుల వారు భగవాన్ రమణ మహర్షి వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, గురుదేవ దత్త శ్రీదత్త శరణమమ దత్తాత్రేయ స్వామి వారికి మరొకసారి నమస్కారం చేసుకుంటూ, సమర్థ సద్గురు షిరిడి సాయిబాబా వారికి కూడా ఒక నమస్కారం చేసుకుంటూ మనం పాదాలకి మనం ఈరోజు పారాయణ అనేది చేద్దామండి. ఈ శ్రీ భగవాన్ వారి స్మృతులు అనే ఈ పుస్తకం అనేది దేవరాజ ముదలియార్ గారు, ఏ దేవరాజ ముదలియార్ ఈయన పేరండి. ఆయన భగవాన్ వారితో ఒక 40-50 సంవత్సరాలు సుమారు ట్రావెల్ చేశారు. ఆ ట్రావెల్ చేసినప్పుడు ఆయన మనలాగా సామాన్యమైన వ్యక్తి. ఆయన జరిగిన అనుభవాలనే స్మృతులుగా మనకు తెలియజేస్తున్నారు. మనం నిన్న అధ్యాయంలో కంటిన్యూషన్గా మనం ఈవేళ పారాయణ చేసుకుందామండి. ఈ ప్రచురణకు సంబంధించి స్వామివారు చెప్పే భగవాన్ వారు చెప్పే ఈ స్మృతులు అవన్నీ ఉంటాయి కదండి, సంభాషణలు అవన్నీ ఒక కాగితం మీద రాయించి రాసుకొని అవి ఈయన ఇంగ్లీష్ అనేది ఎక్కువ తమిళం, మొదలయ్యారు గారు తమిళం, ఆయన ఇంగ్లీష్లోకి అనువాదించడం, ఆ ఇంగ్లీష్ని మళ్ళీ స్వామివారు మరి తర్జుమా చేయడం, ఇలా చాలా మనకి బోధనలన్నీ మనం చదువుకున్నామండి ప్రశ్న సమాధానంగా. ఇప్పుడు స్మృతులండి. ఈరోజు మనం శ్రీ భగవాన్ వారు ప్రసాదించిన బోధలు. ఈ అధ్యాయంలో శ్రీ భగవాన్ వారితో సంభాషించినప్పుడు వారు స్వయంగా నాకు ప్రసాదించిన బోధనలను పొందుపరుస్తాను. విధి స్వశక్తి.
ఒక వేసవిలో మధ్యాహ్నం సమయమున పాతహాల్లో శ్రీ భగవాన్ వారి సన్నిధిలో చేతి పంకా పుచ్చుకొని కూర్చొని ఉన్నాను. వారిని ఇలా ప్రశ్నించాను. ఒక మనిషి జీవితంలో ముఖ్యమైన సంఘటనలు పుట్టిన దేశము, జాతీయత, కుటుంబము, వృత్తి, పెళ్లి, మరణము ఇత్యాదులు ముందే అతని కర్మ ఫలం అనుసరించి నిర్దేశింపబడి ఉంటవని అర్థం చేసుకోగలను. కానీ ఇది జీవితంలో చిన్న చిన్న విషయాలు కూడా వర్తిస్తుందా? ఉదాహరణకు నా చేతిలో ఉన్న ఈ పంకాను ఇప్పుడు క్రింద నేల మీద పెడుతున్నాను. ఇది కూడా ఫలానా ఆయన ఫలానా సమయంలో ఈ పంకాను కదిలించి అక్కడ పెడతారని ముందే చెప్పబడి నిర్దేశింపబడి ఉంటుందా అని వారు ప్రశ్నించారు భగవాన్ రమణ మహర్షి వారిని. తప్పకుండా అని భగవాన్ రమణ మహర్షి వారు సెలవిచ్చారు. ఈ దేహం పుట్టినప్పుడే ఏం చేయాలో, ఏ ఏ అనుభవాలకు లోనవ్వాలో ముందే నిర్ణయించబడుతుంది అని ఆయన వివరించారు. అయితే వ్యక్తికి స్వతంత్రము, తను చేసిన పనులకు బాధ్యత వహించడము ఉండవా అని నేను నా సందేహం అనేది వ్యక్తపరిచాను అని ఆయన తెలియజేశారు. శ్రీ భగవాన్ వారు నా సందేహ నివృత్తి ఇలా చేశారు. వ్యక్తికి ఉన్న స్వతంత్రము ఒక్కటే, ఈ దేహాత్మ బుద్ధిని పోగొట్టుకొనుటకు మరియు జ్ఞాన సముపార్జనకు ప్రయత్నించడమే. అతనికి ఉన్న స్వతంత్రము ప్రారబ్ధ వశాన కలుగు కర్మఫలాలన్నింటినీ ఈ దేహము అనుభవించవలసినదే. ఈ దేహముతో మమైకమై కర్మఫలాలతో బంధాలు పెంచుకోవాలా, లేక దేహాత్మ బుద్ధిని తొలగించుకొని బంధరహితునిగా సాక్షి మాత్రముగా ఉండాలా అన్నదే వ్యక్తికున్న స్వాతంత్రము. ఈ సిద్ధాంతములో వేదాంతులు పండితులు అంగీకరించకపోవచ్చును. కానీ శ్రీ భగవాన్ వారికి నాకు మధ్య జరిగిన ఈ సంభాషణ సారాంశం నేను ఎట్టి పొరపాటు లేకుండా పొందుపరచానని అనుకుంటున్నాను. శ్రీ భగవాన్ వారు ఇచ్చిన ఈ సమాధానము మన తర్కజ్ఞానముతో రూపొందించుకున్న నిర్ణయాలకు భిన్నముగా ఉండవచ్చునేమో, కానీ నాకు మాత్రం శ్రీ భగవాన్ వారు చెప్పినది అక్షరాల సత్యము. ఈ సందర్భంలో శ్రీ భగవాన్ వారు తాయు మనువర్ను ఉదాహరిస్తూ చెప్పిన మాటలు అనేవి నాకు గుర్తుకొస్తున్నాయి అని దేవరాజు మొదలయ్యారు గారు తెలిపారు. ఇది అందరికీ బోధించే విషయం కాదు. చెప్పినా కూడా అది అంతులేని వాగ్వాదానికి దారితీస్తుంది, కానీ వేరు ఫలితం ఉండదు. విధిని స్వశక్తి జయించగలదా అన్న చిరకాల ప్రశ్నకు శ్రీ భగవాన్ వారు ఉన్నది నలుబదిలో శ్రీ భగవాన్ వారు ఉన్నది నలుబదిలో ఇచ్చిన సమాధానం ప్రామాణికము. విధి, స్వశక్తి అంటే మది, సంకల్పము అన్న వాటి మూలమేదో తెలుసుకొని వారల్ని ఈ ప్రశ్నలు బాధిస్తాయి. విధిని స్వశక్తి జయించగలదా అన్న చిరకాల ప్రశ్నకు శ్రీ భగవాన్ వారు ఉన్నది నలుబదిలో ఇచ్చిన సమాధానం ప్రామాణికం. విధి, స్వశక్తి, సంకల్పం అన్న వాటి మూలమేదో తెలుసుకొని వారల్ని ఈ ప్రశ్నలు బాధిస్తాయి. మూలం తెలుసుకున్న వారు ఈ వివాదాలన్నింటినీ విసర్జిస్తారు. ఇలాంటి ప్రశ్నలు ఉదయించినప్పుడు శ్రీ భగవాన్ వారు సర్వసాధారణంగా ఇచ్చే జవాబు ఈ విధి, స్వశక్తి ఎవరికి చెందినవి? ఆ సమాధానం దొరికితే ఈ ప్రశ్నలు అనేవి ఉదయించబడవు అని వారు తెలియజేస్తున్నారు. ఇంతకుముందు నేను ఉదాహరించిన తాయూమన్వర్ గారి ఉపదేశం వల్ల నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. శ్రీ భగవాన్ వారికి కొన్ని నిశ్చితమైన అభిప్రాయాలు ఉంటాయి, కానీ వారు వాటిని వ్యక్తపరచరు. అంతులేని చర్చలకు, శుష్కమైన వాగ్వాదాలకు వారికి ఇష్టం ఉండదు. వాటికి దూరంగా ఉండడమే వారి ఉద్దేశము. శ్రీ భగవాన్ వారితో నాకున్న చిరకాల సాన్నిహిత్యము, చనువుతో నేను గ్రహించిన విషయం ఇది. తనలాగా పరిమితులన్నింటినీ అతిక్రమించిన వారు, వర్ణాశ్రమ నియమాలన్నిటికీ అధిగమించి సన్యాసం స్వీకరించిన వారు తప్పితే మిగిలిన వారందరూ కులధర్మాలను పాటించడం మంచిదని శ్రీ భగవాన్ వారి అభిప్రాయం. ఆశ్రమం బయట కులధర్మాలను పాటించేవారు ఆశ్రమంలో కూడా వాటినే పాటించాలనేది శ్రీ భగవాన్ వారి సూచన. అయితే ఇలాంటి విషయాల్లో వారు ఎట్టి వాగ్వాదానికి తావిచ్చేవారు కాదు. ముఖ్యంగా సాంఘిక సంక్షేమ కార్యకర్తలు, పత్రికా విలేకరులను తమ పేరును వాడుకొని తమ మాటలుగా ఉదహరించే వారి విషయాలలో శ్రీ భగవాన్ మౌనం పాటించేవారు. తమ బోధనలను పాటించే సాధకుల సాధన చేసుకునే వారి పట్ల మాత్రమే శ్రీ భగవాన్ సమయం వెచ్చించేవారు, కానీ శుష్కవాదాలకు దిగువారితో పట్ల కాదు అని మన దేవరాజ్ ముదలియార్ గారు తెలియజేశారు. శుష్క వాదాలు వృధా అని హెడ్డింగ్ అండి. ఈ సందర్భంలో నాకు ఒక సంఘటన గుర్తొస్తుంది. ఒకసారి జయంతికో లేదా మహాపూజకో ఆశ్రమానికి వచ్చాను. పర్వదినోత్సవం ముగిసిన 1-2 రోజుల తర్వాత హాల్లోకి వెళుతుండగా నాకు తెలిసిన ఒక మహిళా కళాశాల ప్రధానోపాధ్యాయులు వారి సోదరితో నాకు ఎదురు వచ్చారు. నాకు ఆమె చాలా సంవత్సరాలుగా తెలుసును. ఆమె పలుకరించి కావాలంటే శ్రీ భగవాన్ వారికి పరిచయం చేస్తానని చెప్పాను. వారు సరేనంటే తిరిగి వాళ్ళను శ్రీ భగవాన్ వారి వద్దకు తీసుకొని వెళ్ళి పరిచయం చేశాను.
ఆమె శ్రీ భగవాన్ వారిని ఒక ప్రశ్న అనేది ఆమె వేశారు. మనుష్యులు ఒక మూల కూర్చొని ధ్యానం చేసుకుంటూ తమ తమ ముక్తి కోసం ప్రయత్నించడం కంటే సమాజ సేవ చేస్తే మంచిది కదా. ఈ ప్రశ్న కొత్తదేమీ కాదు. దీనికి భగవానుడు చాలా స్పష్టమైన సమాధానం ఇచ్చారు శ్రీ మహర్షి బోధలో. అది అప్పటికే ప్రచురించబడినది. తన అంటే ఆత్మ సాక్షాత్కారం చేత పొందిన శక్తి వల్ల ఒక జ్ఞాని మానవాళికి ఎంతో సేవ చేస్తారు. అనేక మంది ఉపన్యాసకులు, ప్రవచనకర్తలు మానవోద్ధరణకు చేయు ప్రయత్నముల కంటే జ్ఞాని యొక్క మౌనము చాలా ఉత్కృష్టమైనది. ఆ రోజు మాత్రం శ్రీ భగవాన్ వారు మౌనం వహించారు. శ్రీ భగవాన్ వారు మాట్లాడకపోవడంతో ఆమె ధోరణిలో ఇంకో 10 నిమిషాలు మాట్లాడుతూనే ఉన్నది. అయినను శ్రీ భగవాన్ వారు మౌనం వీడలేదు. ఇక చేయనది లేక ఆ స్త్రీలు నిరాశతో వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత శ్రీ భగవాన్ వారు నాతో ఇలా అన్నారు, వాళ్ళకు ఏమి చెప్పినా లాభం ఉండదు. జరిగేది ఏమిటంటే ఫలానా వారు నాకు అభిప్రాయం వెలిబుచ్చారని వార్తాపత్రికలో ప్రచురిస్తారు. ఇక దాని గురించి అంతులేని వాగ్వాదాలు మొదలవుతాయి. మౌనంగా ఉండడం ఉత్తమం అని భగవాన్ రమణ మహర్షి వారు సెలవిచ్చారు. వేదాధ్యయనము, అభ్యాసము. బ్రాహ్మణ ఇతరుల వేదములను ఉచ్చరించడం కానీ బ్రాహ్మణేతరుల వేదములను ఉచ్చరించడాన్ని శ్రీ భగవాన్ వారు సమ్మతించేవారు కాదు. ఒకసారి బ్రాహ్మణేతరుల వేదములను ఉచ్చరించడాన్ని శ్రీ భగవాన్ వారు సమ్మతించేవారు కాదు. ఒకసారి ఒక ఆయన శ్రీ భగవాన్ మీరు అభ్యాసం చేయవచ్చు అన్న మాటను మీరు అధ్యయనం చేయవచ్చు అని అపార్థం చేసుకున్నారు. వారిని శ్రీ భగవాన్ వారు వేదాలను అభ్యాసం చేయవచ్చు అన్నారు కానీ అధ్యయనం చేయవచ్చు అని అనలేదు అని సరిచేశారు. నేను దీనిని ప్రత్యక్షంగా వినలేదు కానీ వేరొకరి ద్వారా ప్రామాణికంగా విన్నాను. ఈ విషయం నాగమ్మ గారి లేఖల ద్వారా కూడా మనం తెలుసుకునవచ్చును. శ్రీ భగవాన్ వారికి 18 సంవత్సరాలు పరిచారకుడుగా ఉన్న మాధవస్వామి నిరంతరం వేదపారాయణ వినడం వల్ల తనకు కంఠస్థమైన వాటిని పఠించగలిగేవాడు. ఒకసారి కొండ మీదకు శ్రీ భగవాన్ వారి కంటే ముందుగా నడుస్తూ వేదము వల్లించసాగాడు. నేర్చుకున్నావు చాలు, వల్లించవద్దు అన్నారు శ్రీ భగవాన్ రమణ మహర్షి వారు. ఈ విషయం నాతో మాధవస్వామి చెప్పారు. అతని ఉద్దేశంలో శ్రీ భగవాన్ వారు ఇలా చెప్పడానికి కారణం ఆశ్రమంలో ఉన్న నిష్ఠాపరులు, ఆచారవంతులు అయిన బ్రాహ్మణులు నొచ్చుకుంటారని. అయితే వేదపారాయణ సమయంలో బ్రాహ్మణేతరులను ఇతర మతస్థులు అందరూ భక్తులతో సహా హాల్లో కూర్చునేవారు. అది సనాతన ఆచారానికి వ్యతిరేకమైన శ్రీ భగవాన్ వారు దీనికి సమ్మతించేవారు. ఈ విషయంలో శ్రీ భగవాన్ అభిప్రాయాలు శివప్రకాశం పిళ్ళై గారు పాడిన ఈ పాట చక్కగా వ్యక్తమవుతాయి. సాంఘిక ఆచారాలను త్యజించడం వల్ల సంక్షోభం ఏర్పడుతుంది. ఈ ఆచారాల్లో నిక్షిప్తమైన సిద్ధాంతాలను విచారించి గ్రహించడం మంచిది అని దాని భావం. సర్వసమానత్వం అసాధ్యం. సమాజంలో అందరూ సమానంగా ఉండాలని కొంతమంది సాంఘిక సంస్కర్తలు, మార్పు కోరేవారు, వాళ్ళు కమ్యూనిస్టులైనా ఇతర కోవకు చెందిన వారులైనా చేసే ప్రయత్నాలపై శ్రీ భగవాన్ వారి అభిప్రాయం ఇట్లా ఉండేది. సమాజంలో అందరూ సమానంగా ఉండి అది ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ సంతోషంగా జీవించడం అనేది ఇంతకు ముందు జరగలేదు, ఇక జరగదు. ఈ సమానత్వమే మాటలకు నిజంగా అర్థమే లేదు. అసమానత్వమే వాస్తవం. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే నీకంటే భిన్నమైన పరిస్థితిలో ఉండి కష్టాలు పడుతుంటే, బాధలో ఉంటే వారికి స్వాంతన చేకూర్చి చేతనైన సహాయం చేయకూడదని కాదు. తప్పకుండా అందరినీ ప్రేమించి నీ శక్తి మేరకు ఆదుకోవాలి. అలాంటప్పుడే నీకు నీవు సహాయం చేసుకోగలవు. తోటి మానవులు కానీ తోటి జీవులు కానీ ప్రయత్నించి వారి బాధ నివారణకు కంకణం కట్టుకోవాలి. నీ ప్రయత్నం ఫలించినా ఫలించకపోయినా నీవు ఆధ్యాత్మికంగా పురోగమిస్తావు. అహంకార రహితంగా నిస్వార్థ సేవ చేస్తూ ఈ పని నేను చేయలేదు, భగవంతుడు నాతో చేయిస్తున్నాడు, కర్త భగవంతుడు, నేను ఆయన చేతిలో పనిముట్టును మాత్రమే అన్న భావనతో నీ వంతు కృషి చేస్తున్నప్పుడు నీ పురోగతి అనేది సత్యం అని స్వామివారు సెలవిచ్చారు. పైన చెప్పబడిన ఈ విషయాన్ని శ్రీ భగవాన్ వారు భక్తుల ప్రశ్నలకు సమాధానంగా వరుసగా 2 రోజులు విశదీకరించారు. శ్రీమతి సూరి నాగమ్మ గారి లేఖలలో ఈ సంభాషణలు విపులంగా వ్రాయబడినవి. జ్ఞానము శక్తి, జ్ఞానము శక్తి వీటిలో ఏది ఎక్కువ లాభం చేకూరుస్తుంది అన్న సంశయాన్ని భక్తులు కొన్ని సందర్భాల్లో శ్రీ భగవాన్ వారి ముందు ఉంచారు. ముందుంచేవారు వారు. శ్రీ భగవాన్ వారు ఎప్పుడూ ఒకటే చెప్పేవారు, ఏ మార్గంలో పయనించినను సాధకులు చివరకు జ్ఞానమే గమ్యంగా గుర్తిస్తారు. జనన మరణ రాహిత్యానికి అది ఒకటే మూలమంత్రం. కానీ ఎవరికి ఏ మార్గంపై నమ్మకం ఉంటుందో వారు ఆ మార్గాన్ని ఎంచుకోవచ్చు అని చెప్పేవారు. శ్రీ భగవాన్ వారు నిజానికి పూర్ణ స్వరూపమైన భక్తి, పూర్ణ స్వరూపమైన జ్ఞానము ఒకటే అని చెప్పేవారు. శ్రీ భగవాన్ వారు నిజానికి పూర్ణ స్వరూపమైన భక్తి, పూర్ణ స్వరూపమైన జ్ఞానం ఒకటే అని చెప్పేవారు శ్రీ భగవాన్ రమణ మహర్షి వారు. విచారణ ద్వారా జ్ఞాని ఆత్మ ఒకటే నిజమని గ్రహిస్తాడు. అలాగే నిజమైన భక్తుడు సంపూర్ణ శరణాగతి చెంది అహంకారాన్ని పూర్తిగా నిర్మూలించుకొని నీవే చివరకు నేను కాదు నీవే సత్యం అనే నిర్ణయానికి వస్తాడు. గతంలో ఆదిశంకరుడు వలనే శ్రీ భగవాన్ వారిలో కూడా భక్తి జ్ఞానము పూర్ణంగా మిళితమై పోయాయనే విషయం నాకు విషయం మనకు ఖచ్చితంగా స్పష్టమవుతుంది. ఒకసారి కృష్ణ ప్రేమ్ అనే ఆంగ్ల భక్తుడు శ్రీ భగవాన్ దగ్గరకు వచ్చాడు. ఆయన అల్మోరా దగ్గర ఒక ఆశ్రమంలో ఉంటున్నారు. గొప్ప కృష్ణ భక్తులు. తర్వాత వారిని నేను మద్రాసులో కలిసినప్పుడు నాతో ఇలా అన్నారు, శ్రీ భగవాన్ వారు కేవలం జ్ఞానస్వరూపమని చాలామంది అంటుంటారు, కానీ నేను వారు గొప్ప భక్తులని భావిస్తాను. ఎప్పుడు నాతో తీసుకువెళ్ళి పూజించుకునే కృష్ణుడి ప్రతిమను వారికి చూపించినప్పుడు శ్రీ భగవాన్ వారు ఆ విగ్రహాన్ని తన చేతిలోకి తీసుకొని చూసి నాకు తిరిగిచ్చారు. వారి కళ్ళు అశ్రుపూరితమైనాయి. అది భక్తి కాక మరి ఏమిటి అని వారు అన్నారు. సహజ సమాధి. శ్రీ భగవాన్ వారి బోధనల గురించి మాట్లాడేటప్పుడు వారు నిరంతర ఉపనిష్ఠులై ఉండే సహజ నిష్ఠ గురించి మాట్లాడి తీరాలి. నిర్వికల్ప సమాధిలో సాధకుడు ఆత్మలో లీనమైపోయి ఉంటాడు. ఇతరమంతా ఆయనకు అదృశ్యమైపోతుంది. అతనికి కనిపించేది ఆత్మ ఒక్కటే, ఆత్మ మాత్రమే. అన్య ప్రపంచం అతనికి పట్టదు. ఆ స్థితిలో సాధకుడు తురీయ స్థితికి చేరుకొని అఖండమైన బ్రాహ్మిక ప్రజ్ఞలో ఉపనిష్ఠుడై నిలిచిపోతాడు. కానీ ఆ స్థితిలో ఉన్నవారు లౌకిక జీవితము, సమాధి స్థితి ఏకకాలంలో ఎలా గడపగలుగుతారు? ఏకకాలంలో ఎలా గడపగలుగుతాడు? బ్రహ్మజ్ఞానం పొంది ఆత్మవశిష్ఠుడైన ధన్యుడు ఇతరుల వలె భౌతిక ప్రపంచంలో ఎలా మనగలడు అని వారి భావం. ఒకసారి చదువుకుందామండి. శ్రీ భగవాన్ వారి బోధనల గురించి మాట్లాడేటప్పుడు వారి నిరంతర ఉపనిష్ఠులై ఉండే సహజ నిష్ఠ గురించి మాట్లాడి తీరాలి. నిర్వికల్ప సమాధిలో సాధకుడు ఆత్మలో లీనమైపోతాడు. ఇతరమంతా ఆయనకు అదృశ్యమవుతుంది. అతనికి కనిపించే ఆత్మ మాత్రమే, ఆయన కనిపించేది ఆత్మ మాత్రమే. అన్య ప్రపంచము అతనికి పట్టదు. ఆ స్థితిలో సాధకుడు తురీయ స్థితికి చేరుకొని అఖండ బ్రాహ్మిక ప్రజ్ఞలో ఉపనిష్ఠుడై నిలిచిపోతాడు. కానీ ఆ స్థితిలో ఉన్నవాడు లౌకిక జీవితము, సమాధి స్థితి ఏకకాలం ఎలా గడపగలుగుతాడు అని వారి ప్రశ్న. ఆత్మజ్ఞానం పొంది ఆత్మవశిష్ఠుడైన ధన్యుడు ఇతరుల వలె భౌతిక ప్రపంచంలో ఎలా మనగలడు అని మన దేవరాజు మొదలయ్యారు గారు తెలియపరిచారు. ఈ విషయాలు నాకు ఎలాంటి వాడి మీదకు అందవు. అందువలన వివరణ కోసం శ్రీ భగవాన్ వారిని నేను అభ్యర్థించాను. ఈ వివరణ ఇవ్వడం అసాధ్యమని, కేవలం ఒక జ్ఞానికే సత్యము అవగతమవుతుందని శ్రీ భగవాన్ వారు సెలవిచ్చారు. అయినా అనేక ఉపమానాల ద్వారా నాకు వివరణ ఇవ్వడానికే ప్రయత్నించారు. ఒక ఉదాహరణ, సినిమా తెర మీద కనిపించేదంతా నిజమని నమ్ముతారు పిల్లలు. అది నిజం కాదని, కేవలం తెర మీద బొమ్మలని పెద్దలకు తెలుసు. పెద్దలు ఆ బొమ్మలను తిరస్కరించిన అవసరం లేదు, కానీ వాస్తవం కాదని మాత్రం గ్రహిస్తారు. తెర మీద కొద్దిసేపు కనిపించే మాయమైపోయే బుద్బుదాలనే సత్యం వారికి పూర్తిగా అవగతం. మనకు కనిపించే దృశ్యాలన్నింటిలో జ్ఞాని కేవలం ఆత్మనే కాంచుతాడనేవారు శ్రీ భగవాన్ వారు. మన ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ ఈ మాటే చెబుతాయి. రెండు సందర్భాల్లో శ్రీ భగవాన్ వారు ప్రత్యేకంగా సహజనిష్టను గురించి విపులీకరించకుండా తమ స్వానుభవం గురించి మాట్లాడారు. తమ పాత భక్తుడు ఒక ఆయన దేశంలో ఉన్న కొన్ని ప్రదేశాల్లో పర్యటించే ఏర్పాటు చేశారు. అనేక కారణాల వల్ల ఆ పర్యటన శ్రీ భగవాన్ వారు నిరాకరించారు. ఆ ప్రదేశాలకు నేను వెళ్ళి ఏమీ లాభము, నేనేమీ చూడలేనాయే, వారు ఎక్కడికి వెళ్ళినా దేన్ని చూసినా తమకు కనిపించేది ఆత్మయే అని వారి స్పష్టంగా తెలియజేశారు. ఇంకొకసారి బోసు గారి తల్లి వివిధ భోజన పదార్థములు ఇంట్లో తయారు చేసుకుని వచ్చి భోజనశాలలో శ్రీ భగవాన్ వారికి భక్తులకు వడ్డించారు. తమ విస్తరాకులో వడ్డించబడిన ఆ పలు రకాల వంటకాలు ఎప్పటిలాగానే శ్రీ భగవాన్ వారు కలిపివేసి ఒక ముద్దలాగా తినేశారు. నాతో ఆమె అనువాదం చేసి చెప్పమని ఇలా అన్నారు. కష్టపడి ఇన్ని పదార్థాలు ఇక నుంచి చేయవద్దని చెప్పండి. మీకందరూ అనేక రుచులుంటవి, నాకున్నది ఒకటే రుచి. మీ అభిరుచి భిన్నత్వంలో ఉంటుంది, నాకు ఏకత్వంలో ఉంటుంది. మీరు చూశారుగా నేను అన్నీ కలిపి తింటానని. నేను ఈ రెండు సందర్భాల్లో శ్రీ భగవాన్ వారు అన్న మాటలు నాకు బాగా గుర్తు. ఆ మాటలు శ్రీ భగవాన్ వారు ఎంతో సహజమైన ధోరణిలో సందర్భ సహితంగా ఉపదేశాల రూపంగా ప్రసాదించారు. ఈ మాటలతో మనకు స్పష్టంగా తెలిసేది ఒక్కటే, శ్రీ భగవాన్ వారు నిరంతరం జాగృత్ స్వప్న సుషుప్తావస్థలకు అతీతమైన తురియ స్థితిలోనే ఉపవిష్టులై ఉంటారని సత్యము. కాకపోతే మనందరిలాగా శ్రీ భగవాన్ వారు కూడా రుచులన్నీ కూడా చక్కగా తెలిసేవే. వంటలన్నీ ఏమేమి దినుసులు వాడాలో ఆయన స్పష్టంగా తెలుసు. పుస్తకాల బైండింగ్ లాంటి పనులు చేయడంలో ఆయన చాలా నిశితమైన దృష్టి ఉండేది. ఏ పని అయినా ఆషామాషిగా చేయనిచ్చేవారు కాదు. శ్రీ భగవాన్ వారు చేసినంత చాలా చక్కగా చాలా కౌశలంతో చేయబడినట్లు ఉండేది. ప్రతి విషయాన్ని శ్రీ భగవాన్ వారు చాలా జాగ్రత్తగా చూసేవారు. దేనిని నిర్లక్ష్యం చేసేవారు కాదు. ఇవే పరస్పర విరుద్ధంగా కనిపించినట్లయితే సహజ నిష్ఠ అనే స్థితి ఎలా ఉంటుందో మనకు అర్థం అవ్వడం చాలా కష్టం. ఈ ప్రశ్నకు సంబంధించినదే ఇంకొక సమస్య ఉత్పన్నమవుతుంది. అందరి జ్ఞానుల లాగానే శ్రీ భగవాన్ వారికి మనోనాశనం అవడం వల్ల సద్వస్తువు ఒకటే అని, పరమాత్మ ఒక్కడే అని ఎరిగి ఎట్టి భేదభావము లేక గాంచినప్పుడు భక్తునకు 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 లేదా శిష్యునకు శిష్యునకు మధ్య తేడాలు ఎలా గమనించగలరు? వారిని ఎలా కడతీర్చగలరు? ఈ విషయాన్ని శ్రీ భగవాన్ వారితో ప్రస్తావించాను. ఈ సందర్భంలో ఆ జరిగిన సందర్భంలో ఇలా అడిగాను, నాకు ఇతర భక్తులకు ఒక విషయం సుస్పష్టం. మేము ఎక్కడున్నా, ఎంత దూరంలో ఉన్నా, ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ప్రగాఢమైన భక్తితో మిమ్మల్ని ఆశ్రయిస్తాము. మాకు సహాయం వెంటనే లభిస్తుంది. అది ఎలా సాధ్యం? శ్రీ భగవాన్ వారు చిరకాల భక్తుడు తమ సన్నిధికి వచ్చి శ్రీ భగవాన్ వారి దర్శనం చేసుకుని వెళ్ళినప్పటి నుండి తను పడిన కష్టాలన్నీ ఏకరువు పెట్టుకుని శరణు వేడుకుంటాడు. ఈరోజు మనం పారాయణ అనేది ఇంతటితో మనం ముగిస్తున్నామండి. రేపు భగవాన్ వారి స్మృతులని కంటిన్యూ చేద్దాం. రేపు ఆపదలు రక్షణ ఎలా ఉంటుందనేది రేపు చూద్దామండి. కార్తీక మాసం పూర్తయ్యే సందర్భంలో ఇవాళ 25 రోజు అండి. 25 రోజు మనం పారాయణ చేసుకుంటున్నాం. అరుణాచలంలో వెలిసి ఉన్న అరుణాచలేశ్వర స్వామి అమ్మవారుకి పాదాలకు నమస్కారం చేసుకుంటూ వారి అనుగ్రహంతో నేను ARUNASIVA@ YouTube channel అనేది నేను స్టార్ట్ చేశానండి. వారిని పూర్తిగా మనసులో స్మరించుకొని భగవాన్ రమణ మహర్షి వారి పారాయణ అనేది అనుకోకుండా జరిగింది. నేను ఈ పుస్తకాలు అనేది రమణ మహర్షి ఆశ్రమం వెబ్సైట్లో తెప్పించుకున్నాను. అవకాశం ఉన్నవారు తెప్పించుకోండి. చాలా తక్కువ ధరలోనే ఉంటాయి. మీకు అన్ని పుస్తకాలు కలిపి కూడా 500 రూపీస్లో కూడా వస్తాయి. ఆశ్రమం వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. అలాగే పారాయణ చేసేవారు ఒక నియమంగా శుచిగా మన నోరు కూడా శుద్ధి చేసుకొని స్నానం చేస్తే మనం ఆటోమేటిక్గా నోరు శుద్ధి చేసుకుంటాం. శుభ్రంగా స్నానం చేసి పారాయణ అనేది చేయండి. ప్రతి ఒక్కరూ పారాయణ ఫలితం 100కి 100% మీకు లభిస్తుంది. కాబట్టి మనం ఈరోజు ఈ పారాయణలో ఫలితాన్ని ప్రతి వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి సంపూర్ణంగా ఉండాలని, ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు పారాయణ అనేది ముగిద్దామండి. ఈ పారాయణ ఫలితం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. భగవాన్ రమణ మహర్షి వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ మనం రేపు సాయంత్రం 7:11 పారాయణలో పాల్గొందాం. ఆదివారం కూడా పారాయణ ఉంటుందండి. అవకాశం ఉన్నవారు పారాయణలో పాల్గొనండి. ఈ ARUNASIVA@ YouTube ఛానల్లో రోజు 6-7 షార్ట్ వీడియోస్, చిన్న షార్ట్ వీడియోస్ వస్తాయండి. అవి గవర్నమెంట్ కానీ అన్నీ పబ్లిక్ అవేర్నెస్, ప్రైవేట్ అవేర్నెస్, మన ఫ్యామిలీ అవేర్నెస్ అంటే మన కుటుంబ సంబంధించిన ఆరోగ్యం కానీ అన్నీ ఉంటాయి చిన్న షార్ట్స్లో. పెద్ద వీడియోల్లో గవర్నమెంట్ అప్డేట్స్, భార్యాభర్తల బంధం గురించి, ప్రేమికుల గురించి అన్నీ ప్రస్తావిస్తామండి. మా అనుభవంగా కొన్ని తెలుసుకొని, కొన్ని అనుభవంగా తెలిసే వీడియోలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ చూసి మీ అభిప్రాయం, విలువైన అభిప్రాయం అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మేము మరింత ముందుకు వెళ్ళాక అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొంతమంది అనుకోకుండా వచ్చి ఈ లైవ్లో పాల్గొంటారు, మళ్ళీ వెళ్ళిపోతుంటారు. ఈ పారాయణ అనేది పూర్తిగా చూడాలి అంటే ARUNASIVA@ YouTube ఛానల్లో 25 రోజులు డైలీ పారాయణ అన్నీ యూట్యూబ్లో ఉంటాయండి. మీరు ఎప్పుడు పారాయణ కంటిన్యూ కావాలన్నా ఒకటొకటి డైలీ అవకాశాన్ని బట్టి చూడొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి. ఈ పారాయణ సందర్భంగా మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి అండి, నేను ఇప్పటివరకు ఈ పారాయణలో ఇన్ని నెలల నుంచి కూడా మెసేజ్ చేసేవాళ్ళని నేను పట్టించుకోలేదండి. అంటే నేను నా పారాయణలో ఉంటాను, మెసేజ్ సమాధానం ఇవ్వడం అనేది కుదరదండి. చాలామంది వ్యక్తులు పెట్టుకుని దానికి మెసేజ్ సమాధానం ఇస్తారు. కాకపోతే నాకు అవకాశం లేక నేను పారాయణ మెసేజ్ సమాధానం ఇవ్వడం కుదరలేదు. కాబట్టి ఈ మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ పారాయణ అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడు ఈ పారాయణ చేసి ప్రతి ఒక్కరూ ధన్యులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవాన్ రమణ మహర్షి వారు అందరికీ మనసు ప్రశాంతతను ప్రసాదించి వారి జీవితంలో ఉన్న ఉరుకు పరుగుల్ని శాంతపరిచి ప్రశాంతమైన జీవితం ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.